జనసేన అధ్యక్షుడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా పవన్ కళ్యాణ్ గారు తనకు కేటాయించిన మంత్రిత్వ శాఖల బాధ్యతలు తీసుకున్నారు. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, పర్యావరణం, అటవీకి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకులందరూ కూడా హాజరయ్యారు. సో పవన్ కళ్యాణ్ గారు మొదటి సంతకం ఉపాధి హామీ పనులకు సంబంధించి ఉద్యానవనానికి లింక్ చేసుకుంటూ, ఉపాధి హామీ పనులను ఉద్యానవనానికి లింక్ చేస్తే ఆ ఫైల్ మీద సంతకం పెట్టి, రెండో ఫైల్ ఏమో గిరిజన తండాలలో పంచాయతీ భవనాల నిర్మాణం మీద తాను సంతకం పెట్టారట. మంచిదే, సంతోషం. Wish all the very best Pawan Kalyan గారు. అండ్ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జనసేన అధ్యక్షుడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్, సో ఈ గౌరవాలు ఇచ్చారు సరే, సపరేట్గానే క్యాంప్ ఆఫీస్ అవన్నీ ఇచ్చారు సరే, సపరేట్గా స్వేచ్ఛగా ఎంతవరకు నిర్ణయాలు తీసుకోగలుగుతారు? ఇప్పటి వరకు ఒక రకంగా చెప్పాలంటే ఆవేశం స్టార్ అనిపించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గవర్నెన్స్ వచ్చేసరికి, అంటే పాలన వరకు వచ్చేసరికి ఎంతవరకు ఆలోచన స్టార్ అనిపించుకోగలరు, తన ముద్ర ఎంతవరకు వేయగలుగుతారు అన్న చాలా ఇంపార్టెంట్. ఆయన ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా మొదటి సవాల్, అటువైపు సచివాలయ వ్యవస్థ ఉంది. మరి ఆ సచివాలయ వ్యవస్థను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? సచివాలయ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తే పంచాయతీ వ్యవస్థ చాలా వెనకబడిపోయింది, బలహీనం చేసేశారు అని చెప్పి ఒకవైపు నుంచి విమర్శలు ఉన్నాయి కదా. మరి సచివాలయ వ్యవస్థను, పంచాయతీ వ్యవస్థను రెండు బ్యాలెన్స్ ఎట్లా చేయగలుగుతారు? ఇది మొదటి సవాల్. పంచాయతీరాజ్ ఈ వ్యవస్థను అసలు సచివాలయ వ్యవస్థతో లింక్ చేసి ఏ విధంగా పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ చేస్తారు అన్నది. ఇది ఒకటే కాదులేండి, ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నా చంద్రబాబు పర్మిషన్ లేకుండా పవన్ కళ్యాణ్ తీసుకోలేరు. నాకు తెలిసి ఇది ఒకటే కాదు, ఏదో అంగరంగ వైభవంగా సంతకాలు పెట్టినట్లు, అంగరంగ వైభవంగా దండలు వేయించుకున్నట్లు, అంగరంగ వైభవంగా క్యాంప్ ఆఫీసులను డిజైన్ చేసుకున్నట్లు మాటల వరకు ఇంతే. కానీ చేతుల వరకు వస్తే తాను చేసే ప్రతి పని చంద్రబాబు పర్మిషన్తోనే చేయాలి, చంద్రబాబు అనుమతితోనే చేయాలి. మరి ఎంతవరకు పవన్ కళ్యాణ్ ఆయన ఫ్రీ హ్యాండ్ ఇస్తారు, ఎంతవరకు నిధులు కేటాయిస్తారు, ఇవన్నీ ఇంట్రెస్టింగ్. సరే, మొదటి సంతకం అయితే పెట్టారు, ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. వాటన్నిటినీ ఏ విధంగా ఎదుర్కోగలుగుతారో అన్న దాని మీద ఆధారపడే నిజంగానే పవన్ కళ్యాణ్ పొలిటికల్ లైఫ్ అయితే డిపెండ్ అయి ఉందిలేండి.